ఇప్పుడు కాసేపు క్రైమ్ అప్డేట్స్ చూద్దాం. మలక్పేట పోలీసులు 30 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. ఐదుగురిని అరెస్టు చేసి కారు, బైకు స్వాధీనం చేసుకున్నారు. గడ్డి అన్నారం చౌరస్తా వద్ద ఎస్ఐ నవీన్ టాస్క్ ఫోర్స్ సిబ్బందితో కలిసి వాహనాల తనిఖీలు నిర్వహించారు. ఆ సమయంలో అక్కడకు వచ్చిన బెలనో కారును తనిఖీ చేసినప్పుడు గంజాయి పట్టుబడినట్లు సౌత్ ఈస్ట్ అదనపు డీసీపీ స్వామి వెల్లడించారు. మోత్కూరుకు చెందిన ఇక్కిరి భాస్కర్, వలందాసు వంశీ, బోయిని వంశీ, పొడిచేడుకు చెందిన జిట్టా కిరణ్, మహబూబ్ నగర్ జిల్లా వెల్లంపల్లి వాసి అలా భరత్ కుమార్ రెడ్డిని అరెస్ట్ చేశారు. వీరిపై ఇప్పటికే వివిధ పోలీస్ స్టేషన్లలో గంజాయి కేసులు కూడా నమోదయ్యాయని తెలిపారు.
వస్తుందని ఇన్ఫర్మేషన్, దాన్ని వెహికల్ చెకింగ్లో పట్టుకున్నాం. దాంట్లో ఒక 30 కేజెస్ గాంజా దొరికింది. దాంతోపాటు ఒక ఐదు మంది ఉన్నారు. దానికి ఈ యొక్క వెహికల్కు ఒక పైలట్ కూడా ఉన్నాడు. ఆ పైలట్ మోటార్ సైకిల్ మీద వస్తూ అంత కవర్ చేస్తూ దాన్ని చాకచక్యంగా మా స్టాఫ్ అందరు కూడా పట్టుకున్నారు. పేటలో అక్కడ అమ్మి చిన్న చిన్న ప్యాకెట్లు చేసి అమ్మి వాళ్ళ ఎక్కువ మొత్తానికి తీసుకోవాలని, ఇది మాత్రం వాళ్ళు ఒడిశా నుంచి తీసుకొచ్చినట్టు చెప్తున్నారు. వీళ్ళ ఐదుగురిని కూడా ఇంతకుముందు కేసులు ఉన్నాయి వాళ్ళకు. ఒక్కొక్కరి మీద, ఒకరి మీద 5-6 కేసులు, ఒకరి మీద 3 కేసులు, ఒకరి మీద 2 కేసులు అట్లా ఉన్నాయి. అందరు కూడా నేర చరిత్ర గల వాళ్ళే. ఇంత ముందు కూడా దీంట్లో ఎన్డీపీఎస్ యాక్ట్లో అరెస్ట్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు.